నల్లగా ఉన్నవారు లేక కాస్త చామన ఛాయగా ఉన్నవారు తెల్లగా అవుదామనుకుని చాలా రకాల క్రీములను పూసుకుంటూ ఉంటారు. కానీ ఒంటి రంగు మారడం అంత తేలిక కాదన్నది చాలా మందికి తెలియదు. ఇలాంటి క్రీములు వాడటం వల్ల తెల్లబడడం సాధ్యం కాదు సరికదా, కొత్త ప్రమాదాన్ని కొని తెచ్చుకోవటమే అవుతుందంటున్నారు చర్మ వ్యాధి నిపుణులు. ఇంతకీ ఫేస్ క్రీముల వల్ల ఎలాంటి నష్టం ఉంది? ఈ స్టోరీలో తెలుసుకుందాం. మీరు ఇంకా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసి మా వీడియోల సమాచారం కోసం బెల్ ఐకాన్ని ఆన్ చేయగలరు. ముఖం నల్లగా కలవారు, కాస్త కలర్ తక్కువగా ఉన్నవారు తెల్లగా కనిపించటానికి క్రీములు వాడటం చూస్తూనే ఉంటాం. అయితే దీనికి క్రీములు, బ్లీచింగ్ పరిష్కారం కాదని తెలుసుకోవాలి. సాధారణంగా చర్మం కమిలినప్పుడు, నల్లమచ్చ ఏర్పడినప్పుడు డాక్టర్లు వీటిని సూచిస్తుంటారు. అది సిఫారసు చేసినంత కాలమే వాడుకోవాలి. సొంతంగా దుకాణాల్లో క్రీములను కొనుక్కొని ఎలా పడితే అలా, ఎంత పడితే అంతగా పూసేసుకుంటే చాలా దుష్ప్రభావాలు తలెత్తొచ్చు. చాలా క్రీముల్లో పాదరసం ఉంటుంది. ఇది భారలోహ విషానికి, కిడ్నీ వైఫల్యానికి దారితీయొచ్చు. కొన్నిసార్లు మొటిమలు, చర్మ అలర్జీకి కారణం కావచ్చు. ఇవి చర్మం మీద ప్రతికూల ప్రభావం చూపి మరింత నల్లబరచొచ్చు కూడా. సహజ పద్ధతిలో ముఖం తెల్లగా కనిపించాలనుకుంటే పెరుగు, శనగపిండి, కొద్దిగా నిమ్మరసం కలిపి ముద్దగా చేసి చర్మానికి రాసుకోవచ్చు. 10 నిమిషాల తర్వాత శుభ్రంగా కడుక్కోవాలి. ముఖానికి టాల్కమ్ పౌడర్, ఇతర క్రీములు రాసుకోకుండా కూడా చూసుకోవాలి. ఇవి ఎండతో జరిపే ప్రతిచర్య మూలంగా చర్మం మరింత నల్లబడే ప్రమాదం ఉంది. అన్నింటికన్నా ముఖ్యంగా గుర్తించాల్సింది తెల్ల చర్మమే అందానికి చిహ్నమని భావించకపోవటం. ఎవరి రంగు వారిది, దేని సౌందర్యం దానిదే. పుట్టుకతో వచ్చిన సహజ రంగుతో ఆనందంగా ఉండటం అలవాటు చేసుకోవాలి. ఇది చాలా ముఖ్యం.